హాయ్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మా గిరిజనులు ఎంతో ఇష్టంగా తినే వెదురు కొమ్ముల కూరను ఎలా చేస్తామో మీకు చూపిస్తాను. ఇదేనండి వెదురు చెట్టు అంటే. చూసారు కదా ఎలా కనిపిస్తుందో. మా స్థానిక భాషలో ఈ చెట్టుని వెదురు పొంత అంటామండి. మీరేమంటారో కామెంట్లో రాయండి. నేనైతే వెదురు కొమ్ముల కోసం అడవికి వచ్చేసానండి. ఇవేనండి వెదురు కొమ్ములు అంటే. ఇవి లేతవన్నమాట. కొత్తగా వస్తున్నాయండి ఇవన్నీ. చూడండి, లేతవి చాలా ఎక్కువ ఉన్నాయి. ఇవి మరీ లేతగా ఉన్నాయండి, కొంచెం ముదిరింది తీసుకోవాలి. ఇదిగోండి చూడండి, ఇలా ఉండాలన్నమాట. కొన్ని చెట్లలో లేవండి, చాలా మటుకు పట్టుకెళ్ళిపోయారు. కొన్ని ఇలా ఇరుక్కుపోయి ఉంటాయండి, అవి కొన్ని నీట్గా తీసుకోవాలి మనం. చూసారు కదండి, విరిసేటప్పుడు అయితే ఎంత బాగా సౌండ్ వస్తుందో, ఆ సౌండ్ వినడానికి చాలా బాగుంటుంది. అడవికి వచ్చేటప్పుడు చాలామంది వచ్చామండి, కానీ అక్కడక్కడ సర్దుకుపోయామన్నమాట అందరూ. నాకైతే వెదురు కొమ్ములు బాగానే దొరికాయండి. మరి మిగతా వారి పరిస్థితి ఏంటో తెలీదు. ఈ లేతవి విరవకపోతే ముదిరిపోయి పెద్ద చెట్టు అయిపోతుందండి. కావలసిన వాళ్ళందరూ వచ్చి పట్టుకెళ్తూ ఉంటారు. చూడండి, చూడ్డానికైతే ఎంత అందంగా ఉందో ఈ వెదురు కొమ్ములు. వెదురు బొంగులు అని కూడా అంటారండి దీన్ని. మా గిరిజనులు కొంతమంది వెదురు పొంత అని కూడా అంటారు. మరీ ఇంత లేతగా ఉన్నవి అవసరం లేదండి, కానీ మరి దొరక్క పట్టుకెళ్తున్నాను. ఇక్కడ చూడండి, ఒకే పొంతలో నాలుగైదు ఉన్నాయి. నాకు చూడ్డానికి చాలా హ్యాపీ అనిపించింది. నా సజ్జ అయితే నిండింది. ఇక్కడైతే పెద్ద రాయి ఉందండి, చూడ్డానికి చాలా అందంగా ఉంది. ఆ పైకెక్కి నేను ఫొటోస్ కూడా దిగాను. చూడండి, ఈ మాత్రం పొడవు ఉంటే బాగుంటుంది, లేతగా ఉంటాయి అన్నమాట. విరవడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు దీని పై పొరంతా తీసేయాలన్నమాట. చూడండి, ఈ విధంగా నీట్గా తీసుకోవాలి. కత్తి సహాయంతో తీసుకోవాలండి పై పొరంతా, లేకపోతే చేయి గుచ్చుకుంటుంది.
ఇది చూడండి, ఇది బాగా లేతగా ఉంది. లేతగా ఉండడం వల్ల పైన పొర ఎక్కువ ఉందన్నమాట. చూడండి, ఈ మాత్రం ఉన్న దాంట్లో అయితే బాగుంటుంది. లేతవి కూడా ఉంటాయి. అలాగే ముదిరింది మనం కట్ చేసి పడేయాలి. చూడండి, ఈ విధంగా ముదిరింది పడేసి లేతవి కట్ చేసుకోవాలి. నా టార్గెట్ అయితే సజ్జ నిండాలని, అలాగే నిండిపోయిందండి. చూసారు కదా, నేను ఇంకా ఇంటికి బయలుదేరాను. పక్షులు అయితే ఇక్కడ మంచి సౌండ్ చేస్తున్నాయండి, ఒక్కసారి వినండి. ఇంటికైతే వచ్చేసానండి. చాలా అలసటగా ఉంది. రేపటి కూర కోసం ఆలోచించక్కర్లేదు, చాలా చక్కగా తెచ్చుకున్నాను. రేపటి కూర కోసం కట్ చేస్తున్నానండి. ఈ విధంగా కొంచెం వాటర్లో ఇలా పల్చగా కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కట్ చేసుకున్న దాన్ని రాత్రంతా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇది రాత్రంతా బాగా నానుతుందండి. ఇది పచ్చిగా తినడానికి అవ్వదండి, లేకపోతే బాగా ఉడికించింది మాత్రమే తినాలి. కూరకైతే నాకు సరిపోతుంది ఇది. మిగిలింది మాత్రం లేతవి కట్ చేసుకుని ముదిరింది పడేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఉడకబెడుతున్నాను నేను. ముదిరింది ఎలా ఉంటుందో లేతది ఎలా ఉంటుందని మీకు డౌట్ ఉండొచ్చు. కత్తితో కోసేటప్పుడు తెలుస్తుంది. చూసారు కదా, లేతది ఈజీగా కట్ అవుతుంది, ముదిరింది అయితే కొంచెం గట్టిగా ఉంటుంది. ఈ వెదురు కొమ్ములో చాలా వాటర్ వస్తుందండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. నేనైతే వన్ అవర్ ఉడికించానండి, ఉడికిపోయింది బాగా. చూడండి, ఉడికిన తర్వాత ఈ విధంగా ఎర్రగా అయిపోతుంది. కొన్ని అయితే కలర్ రాలేదండి, అయినా ఉడికింది. కలర్ లేకపోయినా పర్వాలేదు. ఈ ఉడికించిన దాన్ని రేపు ఫ్రై చేస్తానండి. ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది, అందుకే పక్కన పెడుతున్నాను అనమాట. మిగతాదైతే ఎండలో ఎండబెట్టేస్తానండి.
ସେଟା ରାନ୍ଧିକା।
చేస్తానమ్మా.
నువ్వు కోయడం రాదు.
వేసి ఎంత తొలం బైక్ తిని
చూడండి, ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. మరి ఒత్తుగా కట్ చేయకూడదండి, పల్చగా కట్ చేసుకోవాలి.
తిరుగు చేస్తా.
పల్చగా కట్ చేసుకుంటే కొంచెం తొందరగా ఎండిపోతుంది. దలసరిగా ఉంటే తొందరగా ఆరదు.
खार सोची बार मुई गोर से ना जानी बोलानी।
వెదురులు చాలా రకాలు ఉంటాయండి. అడవిలో దొరికి ఈ వెదురుని మాత్రమే మేము తింటాము.
ନାଇଁ ତାକୁ ସୋସେ ଖାରଟୁ।
ఈ వెదురు కొమ్ములు ఈ సీజన్లో మాత్రమే దొరుకుతాయండి.
ఏం చేయకు.
ఈ విధంగా కట్ చేసుకున్న వాటిని చక్కగా ఎండబెట్టుకోవాలి. బయట ఎండబెట్టొచ్చు కదా, ఇక్కడెందుకు ఎండబెడుతున్నారు అనుకుంటున్నారా మీరు? బయట అసలు ఎండ లేదండి. ఇక్కడ రోజు వర్షాలు పడుతున్నాయి. అందుకని ఇలాగ తాడుని కట్టి అందులో ఎండబెడుతున్నాము. కింద అగ్గి పెడతాం కదండి, ఆ వేడికి ఇది ఎండుతుంది. ప్రతి సంవత్సరం ఇలాగే ఎండబెట్టుకుంటామండి మేము. నేనైతే ఇలా ఎండబెట్టేశాను, అయిపోయింది. మిగిలిన వాటినైతే ఇలా ఎండబెట్టేస్తాను. ఎండిపోయిన తర్వాత వండుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చిదానికంటే వెండింది ఇంకా బాగుంటుంది.
అదిగో అదిగో అయిపోయింది. అందుకే చూసుకోమంటాను.
ఇప్పుడైతే మీకు ఈ కూర ఎలా వండుతారో మీకు చూపిస్తాను. చూడండి, ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. చూస్తుంటే ఎంత అందంగా కనిపిస్తుంది కదా. ఆల్రెడీ ఉడికించిందే కాబట్టి మనం ఉడికించక్కర్లేదు. నీట్గా కట్ చేసుకొని వండుకుంటే సరిపోతుంది. ఒక రెండు మూడు సార్లు కడిగితే సరిపోతుందండి, అక్కడ ఏం ఉండదు.
ముందుగా అయితే ఆయిల్ వేసుకుందాం. ఫ్రై కదండి, కొంచెం కరివేపాకు వేస్తే బాగుంటుంది ఫస్ట్. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసుకుందాం. మామూలు కూరలు వండినట్టేనండి ఇది. మసాలాలు గట్రా ఏం వేయక్కర్లేదు, వేసుకున్నా పర్వాలేదు. మొదటి నుండి మాకు ఇలానే అలవాటు. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఈ వెదురు కొమ్ముల్ని వేసేసుకుందాం. ఆల్రెడీ ఉడికిందే కాబట్టి ఎక్కువసేపు ఉడికించక్కర్లేదు. ఇది కొంచెం ఉడికేలోపు మనం మిరపకాయలు నూరుకుందాం. మిరపకాయలు ఇలా నూరేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. కారం వేసుకుంటే దీని అంత టేస్ట్ రాదండి. వర్షం అయితే ఇక్కడ స్టార్ట్ అయిపోయిందండి. టమాటాలు వేసుకుందాం. నూరేసి పక్కన పెట్టుకున్న కారాన్ని కూడా వేసేసుకుందాం. చివరిసారిగా కొంచెం సాల్ట్ వేస్తే సరిపోతుంది.
ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. మంచి స్మెల్ అయితే వస్తుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంది. ఇప్పుడైతే ఇంకో కూర వండుదాం. దానికోసమని బఠానీలు నానబెట్టాను. ఈ బఠానీలు ఉడికేలోపు నిన్న కట్ చేసుకున్న వెదురు కొమ్ములు నీట్గా కడుక్కుందామండి. చూడండి, రాత్రంతా నానబెడితే ఏ విధంగా ఉంటుంది. ఇది కడుగుతుంటే మెత్తగా అయిపోతుంది. దీన్ని కూడా ఒక నాలుగైదు సార్లు నీట్గా కడగాలి. ఈ కూర కూడా సేమేనండి. ఫ్రై ఎలా వండామో ఈ కూర కూడా అలాగే వండాలి. కానీ దీన్ని గ్రేవీ చేసుకుందాం. ఇది కలర్ రాదండి, రాత్రంతా నానబెట్టాం కాబట్టి. అది ఉడికించింది అయితే ఎర్రగా ఉంటుంది. బఠానీలు కూడా వేసేసుకుందాం. ఈ గ్రేవీలోకి బఠానీలు చాలా బాగుంటుంది. బఠానీలనే కాదండి, ఏదైనా వేసుకోవచ్చు.
మంచి స్మెల్ వస్తుంది. ఇంకా కాసేపు మరగాలి. ఈ కూర మరిగేలోపు నేను బియ్యాన్ని నానబెట్టానండి. ఇది నూరు పక్కన పెట్టుకుందాం. ఇది ఎందుకంటే కూర కొంచెం చిక్కగా వస్తుందండి ఇది వేస్తే, అందుకని ఇది కొంచెం వాడతాము. ఇది కొంచెం చిక్కగా ఉంది, కొంచెం పల్చగా మనం కలుపుకుందాం. మనం చూసుకుంటూ వాటర్ వేసుకుందాం, ఎందుకంటే ఇంకా పల్చగా అయిపోయినా బాగోదు. సరిపోద్దండి. ఇప్పుడు చూడండి పల్చగా అయిపోయింది. కూర కూడా మరిగిపోయింది. బాగా మరిగితే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. చూడండి ఇప్పుడు చిక్కగా అయింది. ఈ మాత్రం మనకు వస్తే బాగుంటుంది. కూర అయితే అయిపోయిందండి. చూడండి చిక్కగా ఎంత బాగా కనబడుతుందో. ఈ రెండు కాంబినేషన్లో చాలా బాగుంటుంది కూర. కూర ఎలా ఉందో తినేసి మీకు చెప్తాను. చాలా బాగుందండి. ఫ్రై కూడా కూర కూడా చాలా చాలా బాగుంది. చాలామందికి ఈ కూర కోసం తెలియదు, ఎప్పుడైనా ట్రై చేయండి. మా గిరిజనులు మాత్రం చాలా ఇష్టంగా తింటాము. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.